Hello students, welcome back to our channel Koti Mee Seva. Ekalavya model schools నుంచి 5వ తరగతికి అయిపోయి 6వ తరగతిలో జాయిన్ అయ్యే విద్యార్థులకు 6th class entrance యొక్క నోటిఫికేషన్ రిలీజ్ కావడమే జరిగిందనమాట. ప్రజెంట్ మనకి ఇప్పుడు ఏకలవ్య మోడల్ స్కూల్ నుంచి వచ్చింది. ఇదే తరహాలో మనకి ఫెబ్ మంత్ వస్తుంది కదా, రాబోయే ఫెబ్ మార్చ్ అన్నింటిలో కూడా మనకి మిగతా అన్నికి సంబంధించిన ఏదైతే మనకి మహాత్మా గాంధీ ఎంజేపీ ఉందో, అదేవిధంగా ఏపీఆర్జీసీ, ఏపీఆర్ఎస్ ఉన్నాయో ఇవన్నీ కూడా రిలీజ్ అవుతాయి అనమాట. సో వాటి యొక్క అన్ని ఎంట్రన్స్ ఎగ్జామ్స్కి ఆన్లైన్లో ఎలా అప్లై చేసుకోవాలి, అదేవిధంగా పాలిసెట్, ఎంసెట్ ఇలా ప్రతి ఒక్క వీడియో మన ఛానల్లో వస్తూ ఉంటుంది. అవి మీరు మిస్ అవ్వద్దంటే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ మీద క్లిక్ చేసి ఆన్లైన్ ఆప్షన్ కూడా సెలెక్ట్ చేసుకోండి. దాంతోపాటుగా గ్రూప్ డికి ఆన్లైన్ ఎలా అప్లై చేసుకోవాలో ఒక వీడియో చేయడం జరిగింది. ఆ వీడియో లింక్ డిస్క్రిప్షన్లో ఉంటుంది. మీరు అక్కడి నుంచి చూసి ఆ గ్రూప్ డి నోటిఫికేషన్కి మీరే జాగ్రత్తగా అయితే అప్లై చేసుకోవచ్చు. సో ఇక విషయంలో కనుక వెళ్ళినట్లయితే మనం Tribal Welfare Residential Educational Institute Society అనమాట. సో అదే మనకి ఏకలవ్య మోడల్ స్కూల్ అని కూడా అంటాము. దీనిలో మనకి 6th class admission సంబంధించి ఒక నోటిఫికేషన్ అయితే రిలీజ్ కావడమే జరిగింది. దీని యొక్క లాస్ట్ డేట్ అనేది మనకి ఫిబ్రవరి 19వ తేదీగా నిర్ణయించారు. ఫిబ్రవరి 19వ తేదీ లోపు మీరు నోటిఫికేషన్ అప్లై అయితే చేసుకోవచ్చు అనమాట. అప్లికేషన్ పెట్టుకోవడానికి మీకు కావాల్సిన details and notification details and కంప్లీట్గా ఎలా అప్లై చేయాలో ప్రతిదీ మనం చెప్పుకుందాం ఇప్పుడు. సో ఇక విషయంలో కనుక వెళ్ళినట్లయితే 2025-26 విద్యా సంవత్సరానికి గాను ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో గురుకులం ఆధ్వర్యంలో నడపబడుతున్న 28 ఏకలవ్య మోడల్ గురుకుల విద్యాలయాల్లో 6వ తరగతితో గల 60 సీట్లను నింపడానికి అర్హులైన విద్యార్థిని మరియు విద్యార్థుల నుండి ఆన్లైన్ ద్వారా దరఖాస్తులు కోరబడుచున్నవి అని చెప్పేసి వీళ్ళు నోటిఫికేషన్లో పేర్కొన్నారు. ఈ సీట్లు అన్నీ రాత పరీక్ష నందు పొందిన మార్కుల మెరిట్ ఆధారంగా అయితే ఇస్తారన్నమాట. రిజర్వేషన్ ప్రకారం కూడా కొన్ని ప్రవేశాలు అయితే ఉంటాయి. వీళ్ళు మనకు ఒక ఎగ్జామ్ కండక్ట్ చేస్తారు. ఆ ఎగ్జామ్లో మీరు క్వాలిఫై అయ్యి మీకు వచ్చిన మెరిట్ ఆధారంగా ఈ సీట్లను ఫిల్ చేయడమే జరుగుతుందన్నమాట. ఈ 60 సీట్లలోనూ 30 సీట్లు మగవాళ్ళకి, 30 సీట్లు ఆడవాళ్ళకి కేటాయించడమే జరిగిందనమాట. ఇవి ఏపీ స్టేట్ మొత్తంలో లేవు, కొన్ని కొన్ని జిల్లాలకు మాత్రమే పరిమితం అయి ఉన్నాయి. సో అవి ఏంటంటే శ్రీకాకుళం జిల్లాలో మొత్తం ఉన్నాయి. శ్రీకాకుళం జిల్లాలో ఒకటి ఉంది. అదేవిధంగా పార్వతీ మాన్యంలో మనకి ఒక 5 ఉన్నాయి. అదేవిధంగా అల్లూరి సీతారామరాజు జిల్లాలో కూడా కొంచెం ఎక్కువగా ఉన్నాయి అన్నిటితో పోలిస్తే. ఏలూరు దగ్గర ఒకటి ఉంది, ప్రకాశం దగ్గర దోర్నాలలో అనే ఊరిలో ఒకటి ఉంది, నెల్లూరులో ఒకటి ఉంది, అండ్ తిరుపతిలో 2 ఉన్నాయి అన్నమాట. సో అంటే ఈ జిల్లాల వారే అప్లై చేసుకోవాలంటే లేదు, స్టేట్లో ఉన్న ఎవరైనా సరే, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో నివసించే వాళ్ళు ఎవరైనా సరే వీటికి అప్లై చేసుకోవచ్చు. కానీ రిజర్వేషన్ అనేది తక్కువగా ఉంటుంది. అంటే 50% మెయిన్లీ వీళ్ళు ట్రైబల్ వాళ్ళకి ఇస్తారు, అండ్ 30% మెరిట్ ఇస్తారు, 20% స్టేట్ మెరిట్ అయితే ఇవ్వడం జరుగుతుంది అనమాట. సో దాని విధంగా అప్లై అయితే చేసుకోవచ్చు. అండ్ ఏజ్ లిమిట్ వస్తే 10 సంవత్సరాల నుండి 13 సంవత్సరాల లోపు మాత్రమే ఉండాలి, వాళ్ళు మాత్రమే దీనికి ఎలిజిబుల్ అని చెప్పేసి చెప్పారనమాట. ఈ ఏకలవ్య గురుకుల విద్యాలయాల్లో చెప్పే బోధన అంతా, టీచింగ్ అంతా కూడా కంప్లీట్లీ ఇంగ్లీష్ మీడియంలో అయితే ఉంటుంది, ఇంగ్లీష్లో ఉంటుందని చెప్పేసి, దాంతోపాటుగా సిబిఎస్ఐ సిలబస్ మాత్రమే ఉంటుందని చెప్పేసి వీళ్ళు క్లియర్గా మెన్షన్ చేయడమే జరిగిందనమాట. సో మనకి ఎవరు ఎలిజిబుల్ అంటే దీనికి 5th class complete అయిపోవాలి, అంటే ఇప్పుడు ఈ ఇయర్తో కంప్లీట్ అయిపోవాలి, వాళ్ళు మాత్రం దీనికి ఎలిజిబుల్ అని చెప్పేసి చెప్పారు. అదేవిధంగా సీట్ల గురించి కూడా ఇక్కడ చెప్పారు. 50% సీట్లు మెరిట్ ఆధారంగా స్థానిక మండలం వారికి ఇస్తారు, 30% సీట్లు జిల్లా వారికి మెరిట్ ఆధారంగా ఇస్తారు, 20% రాష్ట్ర మెరిట్ ఆధారంగా ఇవ్వడం అయితే జరుగుతుందని చెప్పేసి వీళ్ళు క్లియర్గా చెప్పడం కూడా జరిగిందనమాట మనకి ఇక్కడ. అదేవిధంగా మనకి క్యాస్ట్ వైజ్ రిజర్వేషన్ కూడా వీళ్ళు ఇక్కడ చూసుకోవచ్చు. మీరు ఇక్కడ ఆన్లైన్లోనే అప్లై చేసుకోవాలి దరఖాస్తు అనేది విద్యార్థులు అని వీళ్ళు క్లియర్గా చెప్పడం జరిగిందనమాట. అదేవిధంగా విద్యార్థిని మరియు తల్లిదండ్రుల ఆధార్ కార్డు, కుల ధృవీకరణ పత్రం, నివాస ధృవీకరణ పత్రం, రేషన్ కార్డు, దివ్యాంగులకు సంబంధించిన వాళ్ళైతే దానికి సంబంధించిన సర్టిఫికేట్స్ అని ఇవన్నీ కూడా ఇస్తున్నారు వీళ్ళు. పాస్పోర్ట్ సైజ్ ఫోటోలు 2 ఇవన్నీ కూడా తీసుకుని వెళ్ళాలి అని చెప్పేసి అంటున్నారనమాట. అదేవిధంగా మనకి పేరెంట్స్ యొక్క ఇన్కమ్ అనేది మనకి 1,00,000 కంటే లోపు ఉండాలి, 1,00,000 దాటకుండా ఉండాలి అని చెప్పేసి వీళ్ళు క్లియర్గా చెప్పడమే జరిగిందనమాట. రాత పరీక్ష నిర్వహించి గురుకుల విద్యాలయాలని చెప్పేసి ఇక్కడ మనకు ఒక 40 ఇచ్చారు. అంటే ఇక్కడ మాత్రమే ఎగ్జామినేషన్ సెంటర్ అయితే ఉంటుందన్నమాట. సో స్టేట్లో ఎక్కడ వాళ్ళైనా పెట్టుకోవచ్చు, కానీ మీరు ఎగ్జామ్ సెంటర్ కూడా చూసుకోవాలి, అక్కడికి వెళ్ళి మనం ఎగ్జామ్ రాయించగలగాలి అనే ఆ దూరాన్ని బట్టి మీరు దాన్ని బట్టి ఇక్కడ పెట్టుకోవచ్చు. ఆల్మోస్ట్ ఉన్న వాటిలో కాకుండా చాలా జిల్లాలు వీళ్ళు కవర్ చేశారనమాట. సో కృష్ణ వాళ్ళు నియర్లీ విజయవాడ పెట్టుకోవచ్చు, గుంటూరు వాళ్ళకి గుంటూరు, పల్నాడు, ఇలా మొత్తం డిస్ట్రిక్ట్స్ అన్నీ కవర్ అయ్యేలాగా మ్యాక్సిమం వీళ్ళు కవర్ చేశారు ఎగ్జామినేషన్ సెంటర్స్లో. అయితే దీనికి సంబంధించిన స్టార్టింగ్ డేట్ మనకి ఆల్రెడీ స్టార్ట్ అయింది 22వ తేదీ నుంచి, ఎండింగ్ డేట్ 19th అయిపోద్ది అనమాట. అడ్మిట్ కార్డ్స్ అనేవి అంటే ఎగ్జామ్కి హాల్ టికెట్స్ అనేవి 22వ తేదీ నుంచి ఇస్తారు. అదేవిధంగా టెస్ట్ OMR షీట్లు, టెస్ట్లు ఇవన్నీ కూడా 25th అయితే వీళ్ళు కండక్ట్ చేస్తారు. అదేవిధంగా ప్రొవిజనల్ మెరిట్ లిస్ట్ని మార్చి 15 అనేది ఇస్తారని చెప్పేసి వీళ్ళు డీటెయిల్స్ ఇచ్చారు. ఇప్పుడు మనం దీనికి ఆన్లైన్లో ఎలా అప్లై చేసుకోవాలో చూద్దాం. సో దీనికి సంబంధించిన వెబ్సైట్ లింక్ డిస్క్రిప్షన్లో నేను ప్రొవైడ్ చేస్తాను. దాని మీద క్లిక్ చేయగానే మీకు ఇలాంటి పేజ్ ఒక ఓపెన్ అవుతుంది. ఇక్కడ మీకు 6th class admissions notification మీద క్లిక్ చేయండి. క్లిక్ చేయగానే మీకు ఇక్కడ మొత్తం ఇలా కనబడుతుంది అనమాట. అంటే హాల్ టికెట్స్ వచ్చినా ఈవెన్ మీరు ఇదే పేజ్లో డౌన్లోడ్ చేసుకోవచ్చు. ఎగ్జామ్ డేట్స్ ఇక్కడ డిస్ప్లే చేస్తారు. అప్లికేషన్ పెట్టిన తర్వాత ప్రింట్ అప్లికేషన్ కోసం ఈ కాలం ఇచ్చారు. అండ్ ఇది ఏంటంటే మనకు ఆన్లైన్ అప్లికేషన్. క్లిక్ here మీద క్లిక్ చేయగానే మీకు ఇలా కనబడుతుంది అనమాట. ఆన్లైన్ అప్లికేషన్లోకి అయితే వెళ్తుంది. ఇక్కడ స్టూడెంట్ యొక్క ఆధార్ కార్డ్ అయితే ఎంటర్ చేయాల్సి ఉంటుంది. సో ఎంటర్ చేసిన తర్వాత ఇక్కడ మీరు స్టూడెంట్ యొక్క నేమ్ అయితే ఇవ్వాల్సి ఉంటుందన్నమాట. స్టూడెంట్ నేమ్ ఇచ్చిన తర్వాత స్టూడెంట్ అనాథ అని అడుగుతుంది. సో అనాథ అయితే ఎస్ఏ పెట్టండి, లేకపోతే నో సెలెక్ట్ చేసుకోండి. నో సెలెక్ట్ చేసిన తర్వాత ఫాదర్ నేమ్ ఇవ్వాల్సి ఉంటుందన్నమాట. ఫాదర్ నేమ్ ఇచ్చిన తర్వాత మదర్ నేమ్, మదర్ నేమ్ ఇచ్చిన డేట్ ఆఫ్ బర్త్ కూడా మీరు ఇక్కడ నోటిఫికేషన్లో చూసుకోవచ్చు. వాళ్ళు డేట్ ఆఫ్ బర్త్ అనేది మనకి 10 సంవత్సరాల నుండి 13 సంవత్సరాల మధ్యలో ఇచ్చారు. ఆలోపు డేట్ ఆఫ్ బర్త్ ఉన్న వాళ్ళు మాత్రమే దీనికి ఎలిజిబుల్. సో ఏజ్ అనేది ఇక్కడ మీరు డేట్ ఆఫ్ బర్త్ క్లిక్ చేయగానే మనకు వచ్చేస్తుంది అనమాట. సో 10 సంవత్సరాల నుంచి 13 సంవత్సరాల లోపు మాత్రమే ఉండాలి డేట్ ఆఫ్ బర్త్ అనేది. డేట్ ఆఫ్ బర్త్ ఎంటర్ చేసి జెండర్ సెలెక్ట్ చేసుకోవాలి, అంటే బాలుడా బాలిక అని చెప్పేసి. సో సెలెక్ట్ చేసిన తర్వాత మన యొక్క మొబైల్ నెంబర్ కూడా ఇవ్వాల్సి ఉంటుంది అనమాట. ఇక్కడ మొబైల్ నెంబర్ ఎంటర్ చేసిన తర్వాత ఇక్కడ రాత పరీక్ష అంటే ఆర్ఫన్ వాళ్ళు ఇవన్నీ సెలెక్ట్ చేసుకోవాల్సి ఉంటుంది. ఎందుకంటే మనం ఆర్ఫన్ కాదు కాబట్టి, అంటే మీ పేరెంట్స్ కోవిడ్లో ఏమన్నా కాలం చేశారని అడుగుతుంది. సో మనకు ఆర్ఫన్ కాబట్టి నో సెలెక్ట్ చేసుకోండి. అదేవిధంగా మీరు వితంతు పిల్లలని అడుగుతుంది. సో అది కాదు కూడా కాదు కాబట్టి నో సెలెక్ట్ చేసుకోండి. ఫిజికల్లీ హ్యాండిక్యాప్డ్ సంబంధించిన వాళ్ళ అంటుంది. సో అదైతే ఎస్ పెట్టండి, లేకపోతే నో సెలెక్ట్ చేసుకోండి. దాంతోపాటుగా మీరు ఏదైనా ఈఎంఆర్ఎస్ పాఠశాల భూములను విరాళంగా ఇచ్చారని అడుగుతుంది. సో అది కూడా ఏమన్నా మీకు ఉంటే ఎస్ పెట్టండి, లేకపోతే నో సెలెక్ట్ చేసుకోండి. బ్లడ్ గ్రూప్ అడుగుతుంది. ఇది మ్యాండేటరీ ఫీడ్ ఏం కాదు. సో మీకు తెలిస్తే ఇవ్వండి, లేకపోతే పర్వాలేదు. నెక్స్ట్ కేటగిరీ అయితే అడుగుతుంది అనమాట. సో ఇక్కడ కేటగిరీ మనకు ఓన్లీ ఎస్టీ కులం వాళ్ళకి మాత్రమే చూపిస్తుంది అనమాట. సో ఇంకా వేరే అదర్ క్యాస్ట్ ఏమీ చూపించడం లేదు. సో ఇది మెయిన్లీ ట్రైబల్ వాళ్ళకి సంబంధించింది కాబట్టి ఓన్లీ ఎస్టీ కులం వాళ్ళకి మాత్రమే చూపిస్తుంది. అండ్ ఎస్టీలో మీరు ఏ క్యాస్ట్కి చెందిన వాళ్ళు ఇక్కడ మనం సెలెక్ట్ చేసుకోవడం అనమాట. వీళ్ళు కంప్లీట్గా నోటిఫికేషన్ కూడా చెప్పలేదు, ఓన్లీ ఎస్టీ క్యాండిడేట్స్ మాత్రమే ఎలిజిబుల్ అని. సో అది చెప్తే బాగుండేది. సో ఇక్కడ మనకి ఏదైతే కావాలో అది సెలెక్ట్ చేసుకుంటే సరిపోతుంది. తర్వాత స్థానిక చిరునామా, కమ్యూనికేషన్ చిరునామా ఒకటేనంటే మీరు ఉంటున్న అడ్రస్, ఆధార్లో ఉన్న అడ్రస్, మీరు ఉండే అడ్రస్ అన్నీ ఒకటేనని అడుగుతుంది. సో అది మీది ఒకటైతే ఎస్ పెట్టండి. తర్వాత రేషన్ కార్డ్ నెంబర్, ఇది కూడా ఆప్షనల్లే, ఉంటే ఇవ్వచ్చు లేకపోతే లేదు. అలాగే మెయిల్ ఐడి, ఇది కూడా అంటే ఉంటే ఇవ్వచ్చు లేకపోతే లేదు. తర్వాత passport size photo with signature, photo signature మనం ఏవైతే డిఎస్సి అప్లికేషన్స్కి ఎలా అయితే ఇస్తామో టెట్ అప్లికేషన్స్కి అదేవిధంగా ఫోటో విత్ సిగ్నేచర్ కలిపింది ఇక్కడ మీరు అప్లోడ్ చేయాల్సి ఉంటుంది అనమాట. దాని తర్వాత మనకి రిజర్వేషన్ యొక్క డీటెయిల్స్ ఇచ్చారు, స్పెషల్ రిజర్వేషన్ యొక్క డీటెయిల్స్ ఇవి. సో ఇక్కడ మనం జస్ట్ 5th class తీసి సరిపోతుంది. అడ్మిషన్ మనం 6th కోరుకుంటున్నాం కాబట్టి 6th అయితే అడిగిందనమాట. 2024 to 2025లో మనకి మీ యాన్యువల్ ఇన్కమ్ అనేది పేరెంట్స్ది 1 lakh కంటే తక్కువ ఉందని అడుగుతుంది. ఎస్ ఉంది కాబట్టి మనం ఎస్ పెట్టుకోవాలి. ఇన్ కేస్ మీరు ఎస్ పెట్టకపోతే మీరు ఎలిజిబుల్ కాదనమాట. అదేవిధంగా మనకి ఇక్కడ మనకి child belongs to DNT, NT అదేవిధంగా ఎస్టీఏ కమ్యూనిటీకి సంబంధించిన వాళ్ళని అడుగుతుంది. సో అది మీరు దానికి చెందిన వాళ్ళైతే ఎస్ పెట్టండి, లేకపోతే ఇది కూడా నో సెలెక్ట్ చేసుకుంటే సరిపోతుంది. దాంతోపాటు మీరు ఫిజికల్లీ హ్యాండిక్యాప్డ్ అని అడుగుతుంది అనమాట. ఫిజికల్లీ హ్యాండిక్యాప్డ్ అయితే స్టూడెంట్ ఎస్ పెట్టండి, లేకపోతే అది కూడా నో సెలెక్ట్ చేసుకోండి. ఇంతవరకు మన యొక్క కమ్యూనికేషన్ డీటెయిల్స్ అయిపోయాయి. నెక్స్ట్ నెగిటివ్ అడ్రస్ డీటెయిల్స్ అనమాట. ఇక్కడ కూడా మీ యొక్క డిస్టిక్, మీ యొక్క మండల్, మీ యొక్క village, door number, street, landmark, pin code ఇవన్నీ ఇవ్వాల్సి ఉంటుంది అనమాట. ఇవన్నీ కూడా మీ యొక్క చిరునామా, మీ యొక్క డీటెయిల్స్ అనమాట. నెక్స్ట్ మనకి చూస్తే మనకి స్టడీ పర్టికులర్స్ అనమాట. అంటే స్టూడెంట్ 5th class ఎక్కడ చదివారో ఆ డీటెయిల్స్. 5th class పిల్లవాడు 5వ తరగతి చదివిన యొక్క జిల్లా పేరు, మండలం, అదేవిధంగా వాళ్ళ 5వ తరగతి చదివిన స్కూల్ నేము, మీడియం ఇవన్నీ ఇవ్వాల్సి ఉంటుంది అనమాట. సో ఇవన్నీ ఇచ్చిన తర్వాత మనకి డిస్ట్రిక్ట్స్ స్కూల్ ప్రిఫరెన్స్ కూడా ఇవ్వాల్సి ఉంటుంది. అంటే వీళ్ళు మనకి టోటల్గా మనకి 28 డిస్ట్రిక్ట్స్ అయితే ఇచ్చారనమాట. 28 స్కూల్స్ నేమ్స్ ఇచ్చారు. మీరు 28 స్కూల్స్కి ఎలిజిబుల్. 28 స్కూల్స్లో మీకు కావాల్సినవి 28 ప్రిఫరెన్స్ ఇచ్చుకోవాలి. స్టెప్ బై స్టెప్ మనకు ఫస్ట్ ఏది కావాలి, సెకండ్ ఏది కావాలి, థర్డ్ ఏది అని ప్రిఫరెన్సెస్ కూడా ఇచ్చుకుంటే సరిపోతుంది అనమాట. సో మనకి కాలేజీకి కావాల్సిన ప్రిఫరెన్స్ అన్ని ఇచ్చిన తర్వాత ఇక్కడ మనకి మీడియం అడుగుతుంది అనమాట. అంటే ఎగ్జామ్ టెస్ట్ అనేది మీకు తెలుగు మీడియం కావాలా, ఇంగ్లీష్ మీడియం కావాలని అడుగుతుంది. మన ఇష్టం, మనం తెలుగు సెలెక్ట్ చేసుకోవచ్చు, ఇంగ్లీష్ మీడియం సెలెక్ట్ చేసుకోవచ్చు. తర్వాత ఎగ్జామినేషన్ సెంటర్స్ అనమాట. ఇందాక నోటిఫికేషన్ చూపించే కదా మీకు, ఆ ఎగ్జామినేషన్ సెంటర్స్తో పాటుగా వీళ్ళు మొబైల్ నెంబర్స్ కూడా ప్రొవైడ్ చేశారు మనకి. మీకు కావాల్సిన ఎగ్జామ్ సెంటర్ అనేది సెలెక్ట్ చేసుకుని ఇక్కడ టిక్ క్లిక్ చేసి ప్రివ్యూ క్లిక్ చేయండి. ప్రివ్యూ క్లిక్ చేయగానే మనకి ఒకసారి చూపిస్తుంది అనమాట అన్ని డీటెయిల్స్ కరెక్ట్గా ఉన్నాయా లేదా అని. సో ప్రివ్యూ కొట్టి సబ్మిట్ కొట్టగానే మనకి ఈ అప్లికేషన్ అనేది సబ్మిట్ అయిపోతుంది అనమాట. సబ్మిట్ అయిపోయిన తర్వాత మీరు ప్రింట్ అప్లికేషన్ మీద క్లిక్ చేసి మీరు ఏవైతే ఎంటర్ చేస్తారో ఆధార్ నెంబర్ ఎంటర్ చేసి గెట్ డేటా క్లిక్ చేయగానే ఆ డేటా అయితే వస్తుంది. దాన్ని ఒక ప్రింట్అవుట్ తీసుకుంటే ఫ్యూచర్లో మీకు దీనికి సంబంధించిన అడ్మిట్ కార్డ్స్ ఇవన్నీ డౌన్లోడ్ చేసుకోవడానికి చాలా హెల్ప్ఫుల్గా అయితే ఉంటుంది. వెబ్సైట్ లింక్ డిస్క్రిప్షన్లో చూడండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. మరికొన్ని అప్డేట్స్కి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.